ఓకే అన్న, వెళ్ళండి.
ఏంట్రా, నెక్స్ట్ షిఫ్ట్ కూడా నీదే అంట కదా?
అవునరా.
అరే, ప్రతిరోజు 2-3 షిఫ్ట్లు అంటే నీ హెల్త్ ఏం కావాలరా?
లేదురా, నాకంటూ ఊర్లో కొద్ది స్థలం ఉంది. అక్కడ ఎప్పటికైనా ఇల్లు కట్టుకోవాలనేదేరా నా కోరిక. అందుకేరా డబ్బుల కోసం ఇదంతా.
చాలా మంచి ఆలోచన రా మామ, కానీ నువ్వు అనుకున్న దానికి మీ అన్నీ కూడా హెల్ప్ చేస్తే చాలా బాగుండేదిరా.
వాడి కోసం తెలుసు కదరా నీకు. అయినా అక్కడ ఇల్లు కడుతుంది నా ఒక్కడి కోసం కాదురా, మేమిద్దరం కలిసి ఉండాలనేరా. నాకు మాత్రం ఎవరున్నారా, వాడు తప్ప.
రే, నీలాంటి తమ్ముడు దొరకడం వాడి అదృష్టం రా.
ఏంటి ఇన్ని చేపలు ఉన్నాయి? వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా మారరు. అదేంటి ఇందులో డబ్బులు లేవు? రే అన్యా, అన్యా, ఇందులో డబ్బులు ఉండలేవురా.
నేనే తీసాను రా. ఏంటి ఇప్పుడు?
ఒరే, అసలు ఈ డబ్బులు ఎంత దాస్తున్నాను తెలుసా నీకు?
ఏంట్రా ముష్టి 10,000 కోసం ఊరికే ఫ్రెండ్స్కి ఏదో పార్టీ ఇచ్చాను. సర్లే ఇచ్చేస్తానులే.
ఏంట్రా ముష్టి డబ్బులు? కష్టపడితే తెలుస్తారా నీకు?
రే, రోజుకి మీకు మందేస్తుంది, ఇలా పట్టుకుంటే చూడడానికా? కొట్టండి రా వీడిని. రే ఇంక రండిరా.
మేమిద్దరం కలిసి ఉండాలనేరా. నాకు మాత్రం ఎవరున్నారా, వాడు తప్ప.